అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో బాగా నష్టాలను చూస్తారు. దీనివల్ల వారి మీద కోప్పడతారు. కానీ ఆఖరికి దాంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మితిమీరిన ఆలోచనలను దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు మహిళలకు ఉన్నటువంటి పాదాల నొప్పి, మోకాళ్ళు, నడుము నొప్పి వంటి సమస్యల నుండి విముక్తి కొరకు తగిన విశ్రాంతి తీసుకొని పసుపు రంగు దుస్తులను దానం చేసి దత్తాత్రేయుని పూజించడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం చాలా బాగా ఉపకరిస్తుంది. గొప్ప సంపదను సొంతం చేసుకోగలుగుతారు. అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు వెళ్లి పనిచేయాలనుకునే వారి ఆలోచనలు కార్యరూపంలో దాలుస్తాయి. భావోద్వేగాలు నిర్ణయించడం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. సోదరి సోదరి మన మధ్య ప్రేమానురాగాలు పెరిగే అవకాశాలున్నాయి. విద్యారంగంలో విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగంలో మార్పు ఆలోచనలు చేయబడతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. ఈ రోజు రాశివారు ఆందోళన లేకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. చర్చలను నివారించాలి. సంకోచం అధిగమించబడుతుంది. వేగంగా పనులు చేయగలుగుతారు. డబ్బు ఎక్కువగా సంపాదించే అవకాశాలున్నాయి. అనవసరపు వాదోపవాదాలు, చర్చలకు దూరంగా ఉండాలి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలి. ఇతరులకు సూచనలు, సలహాలు ఇవ్వకుండా ఉండాలి. ఈ రోజు రాశివారు కుటుంబంలో ఉన్న ఒక ఎప్పటి నుండో పరిష్కారం కానటువంటి ఒక సమస్య కూడా పరిష్కరించుకోగలుగుతారు. పనులన్నింటినీ ధైర్యంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. భాగస్వామి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది కాబట్టి మందులను సేకరించాల్సి ఉంటుంది. ప్రేమపూర్వక జీవితాన్ని గడుపుతున్న వారిలో కొత్త శక్తి లభిస్తుంది. ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఈ రోజు కార్యాలయాల్లో కొంత అసౌకర్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రాశి వారి డబ్బులో కొంత భాగాన్ని పేదలకైతే దానంగా అందించాలి. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారి సమస్యలు తొలగించబడతాయి. మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు కోరుకున్నా కోరుకోకపోయినా కొన్ని ఖర్చులు భరించాల్సి రావచ్చు ఈరోజు. అయితే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉండడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. సోదరులతో వివాదం ఉంటే పరిష్కరించుకోవాలి.
దీనివల్ల మీకు చాలా ప్రయోజనం అనేది చేకూరబోతుంది. భార్య తరపు వారి నుంచి ఆస్తి లభిస్తుంది. వ్యాపారస్తులకైతే లాభం చేకూరుతుంది. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా కష్టించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. ఉపాధ్యాయుల మద్దతు పొందగలుగుతారు. శక్తి సామర్థ్యాల మేరకు పనులు చేయడం సాధ్యమవుతుంది. దాంతోపాటు కూడా ఈరోజు 82% వరకు అదృష్టం అనేది రాశి వారికి లభిస్తుంది. అయితే ఈరోజు ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఈరోజు చాలా కాలంగా ఏదైనా వివాదం నడుస్తూ ఉంటే బయట ఆ వివాదం కూడా పరిష్కార దిశలో నడిచే అవకాశం కనిపిస్తుంది. అయితే స్త్రీలతోటి ముఖ్యంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. డబల్ మీనింగ్ డైలాగులు ఉంటాయి కాబట్టి తెలివితేటలతోటి మాట్లాడాలి, లేకపోతే మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖర్చులను కూడా అదుపులో పెట్టుకోవాలి. మహిళలు మితిమీరి ఖర్చులు చేయడం అనేది మానుకోవాలి, లేకపోతే అప్పులు చేయాల్సి ఉంటుంది. ఇక ఈరోజు రాశి వారికి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య 11, లక్కీ కలర్ అయితే బ్రౌన్ కలరు. ఇక పరిహారంలో ఈరోజు రాశివారు ఉమ్మెత్త ఆకులను తీసుకొని ఆ ఉమ్మెత్త ఆకు ఒకటి తీసుకోవాలి. ఆ ఆకు మీద శ్రీం అనే అక్షరాన్ని గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతో రాయాలి. కింద హ్రీం అనే అక్షరం రాసి ప్రవహించే నీటిలో వదిలిపెట్టాలి. ఇలా దోష నివారణ చేసినట్లయితే ఎవరి వల్ల ఎటువంటి సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. అంత శుభప్రదంగా ఉంటుంది. ఆ తర్వాత రాత్రిపూట సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకొని అక్కడ దీపాలను వెలిగించాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.